టీడీపీ అధికారంలోకి రావడంతో కొన్ని చోట్ల యూనివర్సిటీల పేర్ల మార్పులు, ప్రభుత్వ కార్యాలయాల రంగులు మార్చడం, విగ్రహాల తొలగింపులు చకచకా జరిగిపోతున్నాయి. ఇప్పుడు అనంతపురం జిల్లా కేంద్రం మార్పు తెర మీదకొచ్చింది. తాజాగా ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.
హిందూపురం నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసిన బాలకృష్ణ జిల్లా కేంద్రం మార్పుపై చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సత్యసాయి జిల్లా కేంద్రంగా పుట్టపర్తి కాకుండా హిందూపురాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలంటూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని చేసిన వ్యాఖ్యలపై చర్చ సాగుతోంది. సత్యసాయి జిల్లా పేరులో ఎలాంటి మార్పు చేయకుండా జిల్లా హెడ్ క్వార్టర్ను హిందూపురంకు మార్పు తప్పదంటూ సంకేతాలిచ్చారు. ఈ వ్యాఖ్యలతో మరోసారి సత్యసాయి జిల్లా కేంద్రం మార్పు తప్పదన్న ప్రచారం సాగుతోంది. టీడీపీ అధికారంలోకి వచ్చాక సత్యసాయి జిల్లా కేంద్రం మార్పు అంశం మరోసారి తెరమీదకు వచ్చింది. దీనిపై గతంలోనే టీడీపీ నాయకులు ప్రకటన చేశారు. దీంతో సత్యసాయి జిల్లా కేంద్రంగా ఉన్న పుట్టపర్తిని హిందూపూర్కు మారుస్తారని జోరుగా ప్రచారం జరుగుతోంది. దీంతో పుట్టపర్తి వాసులు, సత్యసాయి భక్తులు ఆందోళన చెందుతున్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక కేంద్రాల్లో పుట్టపర్తి కూడా ఒకటి. ఉమ్మడి అనంతపురం జిల్లాను రెండుగా విభజించి సత్యసాయిబాబా సేవలకు గుర్తింపుగా శ్రీ సత్యసాయి జిల్లా ఏర్పాటుతో పాటు జిల్లా కేంద్రంగా పుట్టపర్తిని ఏర్పాటు చేసింది. అయితే పుట్టపర్తి కాకుండా హిందూపూర్ను జిల్లా కేంద్రంగా చేయాలని అప్పట్లో ఎమ్మెల్యే బాలకృష్ణ ఒకరోజు పాదయాత్ర చేసి ఆందోళన కూడా చేపట్టారు. టీడీపీ అధికారంలోకి వస్తే సత్యసాయి జిల్లా కేంద్రాన్ని మారుస్తామని, హిందూపూర్ను జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేస్తామని బాలకృష్ణ గతంలో చేసిన వ్యాఖ్యలు కొత్త వివాదాన్ని రాజేశాయి. తాజాగా బాలయ్య మరోసారి చేసిన వ్యాఖ్యలు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయోనని జిల్లాలో చర్చ జరుగుతోంది.